తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం.
తల్లి వందనం ఇంట్లో అందరికి వచ్చిందా?
వచ్చింది మేడం.
ఓకేనా? మరి అంత హ్యాపీ కదా?
Happy madam.
సంతోషం. గుళ్ళకి గోపురాలకి అన్నిటికీ తిరగండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం. సభా అధ్యక్షులు, మండల కన్వీనర్ గారు మరి నరహరి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలు మరి చిన్నపన్నయ్య గారికి, వెంకటరామరెడ్డి గారికి, నరసింహులు గారికి, చంద్రమౌళన్న గారికి, అశ్వత్థ గారికి, రామచంద్ర గారికి, మరి మాధవ నాయుడు గారికి, మారప్ప గారికి మరియు వీరాంజనేయులు గారికి, వేదిక ముందున్న పెద్దలకు, మరి రొప్పాల గ్రామస్తులకు, మరి పెద్దమంతూరు పంచాయతీ వాళ్ళకు, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టిందే మన బడుగు బలహీన వర్గాల కోసం. ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల హక్కులు తెచ్చుకొని ఈరోజు బడుగు బలహీన వర్గాలు అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అన్న నందమూరి తారకరామారావు గారు అనే విషయం మీకు తెలియజేస్తూ, మరి మన నియోజకవర్గంలో కూడా మరి మనం కూడా, ఎందుకంటే తెలుగుదేశం అంటే పెనుగొండ, పెనుగొండ అంటే తెలుగుదేశం ఒక చరిత్ర కలిగినది మన పెనుగొండ, పెనుగొండ అంటేనే తెలుగుదేశం కంచుకోట. మరి అలాంటి కంచుకోటలో కూడా మనం మరి పెనుగొండలో ఒకటే ఉండింది, మళ్ళీ ఇప్పుడు సోమందేపల్లిలో కూడా మరి సర్కిల్లో ఏర్పాటు చేశాం, పరిగిలో కూడా ఏర్పాటు చేశాం, మరి రొద్దంలో కూడా ఏర్పాటు చేశాం. దగ్గరలో మరి సోమందేపల్లిలో మన ముద్దుల మామయ్య, మన అందరి అభిమాన నటుడు, మొన్నటి రోజే అవార్డులు గ్రహీత బాలకృష్ణ గారి డేట్ కోసం ఎదురు చూస్తున్నాం. దగ్గరలో బాలకృష్ణ గారితో మనం సోమందేపల్లి ఓపెన్ చేయించిన తర్వాత మిగతా విగ్రహాలన్నీ ఓపెన్ చేపిద్దామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ఎందుకంటే రామారావు గారి ఆశయాలు మన అందరికీ తెలియాలి, మన తరం తెలుసు, భావి తరాలకి తెలియాలంటే ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో మనం రామారావు గారి విగ్రహం పెట్టాలన్నదే మనం ఈ 5 ఏళ్లలో మనం పూర్తి చేసుకోవాలి. పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో మరి మన నియోజకవర్గంలో ఉండే ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో కూడా విగ్రహం పెట్టాలని, అది మొదటిగా మరి రొద్దం మండల హెడ్ క్వార్టర్స్ లో పెట్టాం. మరి పెద్దమంతూరులో మరి మీ నాయకులందరూ కలిసి మస్ట్ పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో మా చోటే విగ్రహం పెట్టాలని మీరందరూ కలిసి రావడం, ఖచ్చితంగా మీరు విగ్రహం పెట్టండి, విగ్రహం ఖచ్చితంగా నేను తీసిస్తానని కూడా చెప్పడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. ఈ రోజు ఇది మనం మొదలు పెట్టాం, చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాల్లో మనం ఖచ్చితంగా ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్లో కూడా మనం రామారావు గారి విగ్రహం పెట్టబోతున్నాం. అంతేకాకుండా మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో మనం పార్టీ కార్యాలయం కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా మనం ఎన్నికల్లో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మనం ఎన్నికల్లో చెప్పాం 3000 ఉన్న పెన్షన్ 4000 అన్నాం, వికలాంగులకు 3000 ఉన్న పెన్షన్ 6000 అన్నాం, మరి 100% బెడ్ ఉన్న వాళ్ళకి 15,000 చెప్పాం. దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, ఎక్సైజ్ పాలసీ ఇచ్చాం, శాండ్ పాలసీ ఇచ్చాం. మరి మెగా డిఎస్సి కూడా దగ్గరలోనే అందరూ ఉపాధ్యాయులుగా జాయిన్ అవుతున్నారు. మరి అంతేకాకుండా అన్నదాత సుఖీభవ ఇచ్చాం. మరి తల్లి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మనం తల్లి వందనం ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కూడా మొదలు పెట్టాం. మరి మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా దగ్గరలో NTR అన్నా క్యాంటీన్ కూడా గతంలో మనం నడుపుతున్నాం. మరి గవర్నమెంట్ తరఫున కూడా మనం దగ్గరలో అన్నా క్యాంటీన్ కూడా మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఒక పక్క ఆర్ఎంబి రోడ్లు వేస్తున్నాం, మరి గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ ద్వారా డ్రైనేజీలు వేస్తున్నాం, ఒక పక్క సీసీ రోడ్లు వేస్తున్నాం, జలజీవన్ మిషన్ కింద ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. గోకులం షెడ్లు కట్టాం, మరి పశువుల కోసం కూడా నీళ్లు తొట్టీలు కూడా కట్టాం. మరి పెద్దమంతూరులో కూడా మరి రొద్దం మండలంలో కూడా ఆగిపోయిన ఎంజేపీ స్కూల్ ఈరోజు మళ్ళీ మనం మొదలు పెట్టాం. మరి నల్లూరు బ్రిడ్జ్ కోసం మనం ఎన్నేళ్ల నుంచి తప్పించామో తెలుసు. మనం అధికారం లేకనే నల్లూరు బ్రిడ్జ్ రెడీ అవుతుంది, ఆరు దొడకట్ట కొట్టాలు బ్రిడ్జ్ రెడీ అవుతుంది. మరి దగ్గరలోనే చిన్నకోడపల్లి, మరి మన కందుకూరుపల్లి నుంచి చిన్నకోడపల్లి కూడా దగ్గరలోనే భూమి పూజ కూడా మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరికొన్ని గ్రామాల్లో కూడా మనం ఇంకా రోడ్లు వేయాల్సి ఉంది. ఖచ్చితంగా మనం సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా పూర్తి చేసుకుంటామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ కూడా సుమారుగా 25 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేసాం. ఓవర్ హెడ్ ట్యాంక్ శాంక్షన్ అయింది. మరి పిహెచ్సి కూడా 2 కోట్ల రూపాయలతో ఈరోజు మనం భూమి పూజ కూడా చేసాం. మరి ఓవర్ హెడ్ ట్యాంకు, మరి బోర్లు కావాలన్నా కూడా 2 బోర్లు కూడా మనం శాంక్షన్ చేసాం. మరి బీసీ కమ్యూనిటీ హాల్ కూడా ఒకటి శాంక్షన్ చేసాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఖచ్చితంగా మనం పూర్తి చేసుకుంటామని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు మనం వచ్చిన 14 నెలల్లోనే ఈరోజు రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మన నియోజకవర్గం కూడా పరుగులు పెడుతుంది. అది మీ అందరి సహకారంతో అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. దగ్గరలో ఈ వికలాంగుల పెన్షన్ల సమస్య వచ్చింది. వికలాంగుల పెన్షన్ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళంతా మండల కమిటీకి ఇవ్వండి. అది కూడా ఖచ్చితంగా అర్హులందరికీ పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి దగ్గర ఒక బీసీ హాస్టల్ కూడా ఒకటి అడిషనల్ గా కావాలన్నారు. అది కూడా బీసీ హాస్టల్ కూడా మన రొద్దం హెడ్ క్వార్టర్స్ కి శాంక్షన్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీరందరూ సహకారంతో మీ ఎంపీ పార్థసారథి, మీ ఎమ్మెల్యే సవితమ్మగా మీరు గెలిపించడం, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మంత్రిగా మనకు అవకాశం ఇవ్వడం, మరి అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. మరి మినరల్ వాటర్ కూడా పనిచేయలేదన్నారు. మరి నేను అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్గా అది కూడా రెక్టిఫై చేపిస్తానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇంత మనం చేస్తున్నప్పుడు ప్రజలకి కొన్ని ఏమీ అభివృద్ధి చేయకనే వాళ్ళు దోచుకోవడం దాచుకోవడమే జరిగింది. కానీ ఇంకా వైసీపీ పార్టీని బతికించుకోవాలా, అయిపోయింది ఆ పార్టీ పరిస్థితి. ఇంకా వైసీపీ పార్టీని బతికించుకోవాలా ఏదో ఆశలు పెట్టుకుంటూ అభివృద్ధిపై నిప్పులు కక్కుతున్నారు. ఎందుకంటే అతి తక్కువ కాలంతోనే ఒక పక్క రాజధాని, ఒక పక్క పోలవరం, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క ఉపాధి, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం అభివృద్ధి చేస్తుంటే వాళ్ళ చేత కాలేదు, ఎలా చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి అర్థం కాక మన మీద బురద జల్లాలి, మన వాళ్ళు రెచ్చగొట్టాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మేము రెచ్చిపోయేది అభివృద్ధి పైనే రెచ్చిపోతామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి దగ్గరలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ దగ్గరలో హౌసింగ్ కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం సూపర్ 6 సూపర్ హిట్ లో సక్సెస్ అయ్యామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు తల్లి వందనం రావడం వల్ల మహిళలకు ఒక ధైర్యం, తన బిడ్డలు తాను ఖచ్చితంగా చదివించుకోగలం. ప్రతి ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతే మందికి మనం తల్లి వందనం అందజేశాం, దీపం 2 కింద సిలిండర్లు అందజేశాం. ఇప్పుడే బస్సులో ఆర్టీసీ బస్సులు వెళ్ళాయి. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా బస్సు సౌకర్యం, బస్సు ఛార్జీ కూడా మనం మాట చెప్పాం కాబట్టి మాట నిలబెట్టుకున్నాం. సుమారుగా 8500 బస్సులు ఈరోజు మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించాం. మరి రోజుకి లక్షల మంది ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ఎందుకంటే మహిళా సాధికారత ప్రభుత్వం, మహిళా సాధికారత కోరుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి, మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇంకా కొన్ని చోట్ల సీసీ రోడ్లు, డ్రైనేజీలు సమస్య ఉన్నాయి, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి రేపటి ఎల్లుండిన మన మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి, మనందరి కోసం నిరంతరం ఈ రాష్ట్రం కోసం మరి బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన మన పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా మనం పెనుగొండలో మరి మనం విగ్రహావిష్కరణ చేస్తున్నాం. 30 తారీఖు మీరందరూ పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.